మీకు పిల్లలు పుట్టట్లేదా? మీకు ఆరోగ్యం బాలేదా? మీకు ఎయిడ్స్, యాంథ్రాక్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? మీకు లేవట్లేదా? వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ ఇంకెవరితో అఫైర్స్ పెట్టుకుంటున్నారా? మీకు అప్పులు ఉన్నాయా? ఆకలి బాగా అవుతుందా? పోరంబోకుల్లాగా రోడ్ల మీద పడి తిరుగుతున్నారా? మీకు ఉద్యోగం దొరకట్లేదా? మీ బిజినెస్ లో నష్టాలు ఉన్నాయా? బాధపడకండి. ఈ జ్యోతిషాలయానికి వస్తే మిమ్మల్ని అందరినీ నేనే బాగు చేస్తా. ఇట్లా ఎంతో మంది fake astrology వాళ్ళు వస్తున్నారు. instagram, యూట్యూబ్లో మనం రోజు చూస్తున్నాం. దయచేసి వాళ్ళని నమ్మకండి. ఈ ప్రపంచంలో మన బాధలు ఇంకెవడు చూడ్డు, మనం తప్ప, మనం సాల్వ్ చేసుకోవాలి తప్ప. ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మీకు మంచి ఉద్యోగాలు రాకపోతే మంచి ఇంటర్వ్యూలు చేసుకోండి, మంచి లేకపోతే వేరే కోర్సులు చేసుకోండి, అది కాకపోతే ఏదైనా మంచి బిజినెస్లు చేసుకోండి. మీకు బిజినెస్ నష్టాలు వస్తే ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, మార్కెటింగ్లో పోతుందా, పెట్టిన ప్లేస్ ప్రాబ్లమా, మొత్తం చెక్ చేసుకోండి. అంతేగాని ఆస్ట్రాలజీని నమ్ముకొని బిజినెస్లు ఖరాబ్ చేసుకోవడం, ఆస్ట్రాలజీ నమ్ముకొని మీరు పిల్లలు సర్లే పిల్లలు పుట్టకపోతే పుట్టపోయారు, ఆస్ట్రాలజీ నమ్ముకుంటే పిల్లలు పుడతారు అనే మూఢ నమ్మకాల్ని మీరు దయచేసి తీసేయండి. ఇల్లు కట్టడానికి వాస్తు అనేది ఒక సైన్స్. ప్రతి ప్రాబ్లంకి మూఢ నమ్మకాలు అనేవి సొల్యూషన్ కాదు. ఈ మధ్య రోజు చూస్తున్నాం instagram ఒక దేవుడి పేరు చెప్పుకొని వీళ్ళు ఒక జ్యోతిష్యాలయం అని పెట్టేసుకొని జనాల్ని స్కామ్ చేస్తున్నారు. పిల్లలు పుట్టకపోతే పోవాల్సింది మంచి డాక్టర్ దగ్గరికి. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉందో వాళ్ళు చూసి చెప్తారు. ఈ ఫేక్ ఆస్ట్రాలజర్స్ దగ్గరికి పోతే వాడేం చేస్తాడు? పిల్లలు పుట్టిస్తాడా? మీకు ఉద్యోగం రాకపోతే ఆ fake astrologer గారు వీళ్ళు ఏం చేస్తారు? మీకు జాబులు ఇప్పిస్తాడా వాడు? వాడికే ఏ గతి లేక వేరే మంచి ఆస్ట్రాలజర్స్ని చూసుకొని, వాస్తు చెప్పేట వాళ్ళని చూసుకొని వీడు ఫేక్ ఆస్ట్రాలజర్లా తయారయ్యి మీకు ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పి మీ దగ్గర డబ్బులు గుంజుతారు. ఇప్పుడు నేను ఇన్ఫ్లుయెన్సర్ని, నాకు రోజు ఫోన్లు వస్తాయి ఆస్ట్రాలజీ యాడ్లు చేయమని. నువ్వు ఒక ఆస్ట్రాలజీ యాడ్ చెయ్యి, ఆస్ట్రాలజీ యాడ్ చేసిన తర్వాత నీకు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తాము, ఒకవేళ రీచ్ మంచిగా వస్తే నా మాకు లీడ్స్ వస్తే నేను మీకు ఇంకొక పదివేలు ఇస్తాం, ఇంకో పదివేలు ఇస్తాం. అట్లా ఈ ఆస్ట్రాలజీ యాడ్స్ అనే వాళ్ళు చేయించుకుంటారు. దీనివల్ల వాళ్ళకి నష్టం ఉండదు, ఇన్ఫ్లుయెన్సర్స్కి నష్టం ఉండదు, నష్టం పబ్లిక్కి. మీ పైసలు పోతాయి, మీకు బతకాలనే కాన్ఫిడెన్స్ వీళ్ళు మొత్తం తీసేసి వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. గృహ సమస్యలు లాస్ట్కి వీళ్ళు ఎంత ఈ ఫేక్ ఆస్ట్రాలజర్స్ లాస్ట్కి ఎంత దిగజారిరంటే చివరికి వశీకరణం కూడా చేస్తారంట. వశీకరణం అంటే ఒకరిని హిప్నటైజ్ చేసి వాళ్ళని ఎట్లా కావాలో అట్లా మలుచుకొని దాన్ని మీకు ఏ పనులు కావాలంటే ఆ పనులు చేయించుకుంటారంట. వీళ్ళని నమ్మితే మీరు మీ పైసలు పోగొట్టుకోవడం తప్ప ఇంకొక యూజ్ ఉండదు. ఎవరెవరో బాబాలంట, బ్యాటింగ్ బాబా అంట, జుమ్లేద్ బాబా అంట, జియాంగి బాబా అంట, బాదుషా బాబా అంట, రకరకాల బాబాలు రోజుకు వంద మంది పుడుతున్నారు. వాళ్ళ దగ్గరికి పోతేనేమో ఆ ఆడవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ చేతులేసి నలిపేయడం. ఏమన్నా అంటే ఇది ప్రకృతి వైద్యం, ఇది దైవ నిర్ణయం. ఏదైనా ప్రాబ్లం వస్తే దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మంచి చదువు రాకపోతే మంచి ట్యూషన్ సార్ దగ్గరికి వెళ్ళండి, కాన్ఫిడెన్స్ లేకపోతే మంచి మోటివేషన్ స్పీచ్లు వినండి. వీళ్ళు ఫస్ట్ గురూజీని కలవండి. వీళ్ళందరికీ మళ్ళీ అసిస్టెంట్లు అసిస్టెంట్లు ఎట్లుంటారంటే వాళ్ళు సపరేట్గా ఫస్ట్ ఫీ దగ్గర ఫీ తీసుకుంటారు. ఫీ తీసుకొని పెద్ద గురూజీ దగ్గర తీసుకుపోతా అంటారు. పెద్ద గురూజీ దగ్గర పోయిన తర్వాత ఆయన చెప్తాడు అనమాట, మీ ప్రాబ్లం ఏంటి అని అడగానే మీరు ప్రాబ్లం చెప్తారు. ఫస్ట్ వీళ్ళు వీళ్ళ వీళ్ళ డ్రామాలు ఎట్లుంటాయి అంటే మీరు వాళ్ళ దగ్గరికి పోగానే ఓం భీం బుచ్కి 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 బుచ్కి, ఓం భీం బుచ్కి బుచ్కి. మీ ఇంట్లో ఎవరో ప్రాబ్లమ్స్తో ఫేస్ అవుతున్నారు, మీ ఇంట్లో ఎవరో చనిపోయారు, బొంగ అది మన తెలియదా? ప్రాబ్లమ్స్ ఉంటేనే వీడి దగ్గరకు వచ్చేది. మీ ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లాంటి ఫేక్ బాబాలు కనిపిస్తే వెంటనే రిపోర్ట్ చేయండి. అంతేగాని వీళ్ళకి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి వీళ్ళని మీరు పెద్ద బాబాలుగా చేస్తే వీళ్ళు దేశాన్నే అమ్ముతారు. మార్కెట్లోకి రోజుకో బాబా వస్తాడు, ప్రాబ్లమ్స్ లేని మనిషి ఉండడు. ఎవరికైనా ఏదో ఒక టైంలో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. రాగానే వెంటనే ఆ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకోవాలో ఆలోచించాలి. కానీ నేను ఈ ఫేక్ బాబాని నమ్ముకుంటా, వీలైతే నా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు, వీళ్ళకి ఎంతైనా పైసలు ఇస్తా. నీకు ప్రాబ్లం ఉందే ఫైనాన్స్ ప్రాబ్లము, ఆ ఫైనాన్స్ ప్రాబ్లం క్లియర్ కావడానికి మళ్ళీ వీళ్ళకి పైసలు ఇచ్చి కొత్త ఫైనాన్స్ ప్రాబ్లం క్రియేట్ చేసుకోవడం కన్నా మూర్ఖత్వం ఏది ఉండదు. Instagram లో, యూట్యూబ్లో ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బాబా బెస్ట్, బ్యాటింగ్ బాబా బెస్ట్, ఆ బాబా బెస్ట్, జాంగ్రీ బాబా బెస్ట్, జిలేబీ బాబా బెస్ట్ ఇట్లా చెప్తే నమ్మకండి. చాలా మంది చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళకు వచ్చే పదివేల రూపాయల కోసం ఎంతో మంది లక్షలు పోగొట్టుకుంటారు ఇక్కడ. మీరు ఆలోచించుకోండి, ఇన్ఫ్లుయెన్సర్స్ నాలాంటి ఎదవల్ని ఎప్పుడూ నమ్మకండి. ఇంకా కొంతమంది ఫేక్ బాబాలు ఉంటారు. మీ వైఫ్ వేరే వాళ్ళతో పోయిందా, మీ హస్బెండ్ వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకుందా, don't worry మేము సాల్వ్ చేస్తాం. వాడు సాల్వ్ చేస్తాడంట. వాడు నిమ్మకాయలు ఇట్లా పెట్టుకొని జోబు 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 అని పూజలు చేసి వాడు సాల్వ్ చేస్తే మీ వైఫ్ మీ హస్బెండ్ మళ్ళీ మీతో రిలేషన్లోకి వస్తారంట. ఈ కాలంలో కూడా మీరు ఈ ఫేక్ బాబాల్ని నమ్మితే మీరు నష్టపోవడం కాకుండా మీ ఫ్యామిలీస్ని కూడా ప్రాబ్లమ్స్లో క్రియేట్ చేసినట్టే. రీసెంట్గా మనం చూస్తున్న న్యూస్లో అఘోరిని కూడా అరెస్ట్ చేసిర్రు. ఆ అఘోరి కూడా ఎన్నో చేసిర్రు ఎన్నో చేసిర్రు, అవన్నీ ఒక్కొక్కటి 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 బయటకు వస్తున్నాయి. ఎంతోమంది అమ్మాయిలు మోసపోయారు, ఎంతోమంది అబ్బాయిలు మోసపోయారు అఘోరి వల్ల. కొంచెం మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరు పడితే వాళ్ళు ఒక గెటప్ వేసుకొని, గడ్డం పెంచుకొని, ఒక డ్రెస్ వేసుకోగానే, స్వామీజీ డ్రెస్సులు వేసుకోగానే వీళ్ళు స్వామీజీలు అయిపోరు. నిజమైన స్వామీజీలు ఎప్పుడు కూడా మీ దగ్గర డబ్బులు ఆశించరు. దేవుళ్ళని కూడా చెప్పుకుంటారు కొంతమంది. చిలక జోష్యాలు, చిలక జ్యోతిష్యం అనేది టైం పాస్కి చెప్పించుకోండి, అక్కడి వరకు విని వదిలేసేయండి. ఒక చిలకొచ్చి అమ్మ అమ్మ అని ఇట్లా పట్టుకోగానే అబ్బా ఇక ఇదే నా జీవితం అని డిసైడ్ అయిపోతాం. వద్దు. ఎంతోమంది చిలక జోషుల దగ్గర నేను చెప్పించుకున్నా, అవన్నీ బొట్టి టైం పాస్కి చెప్పించుకోవాలి. సరే ఏం కదా చిలక చిలక ఏం చెప్తావే అంటే అదేమైనా హిస్టరీ చెప్తుంది అనేది, దానికి ఏం తెలుసు పాపం. వచ్చి ఓ ముక్కకే అదేమైనా స్వీట్ పూస్తే వచ్చి పట్టుకుంటుంది, అదొక్కటే తెలుసు దానికి. ఇప్పుడు కొత్తగా ఐపీఎల్ బెట్టింగ్ బాబాలు, ఐపీఎల్ బాబాలు కూడా వచ్చారు. అంటే ఏ మ్యాచ్ ఎవరు విన్ అవుతారో కూడా వీడే చెప్పేస్తాడు. మ్యాచ్లు పక్కన పెడితే కాయిన్ కాయిన్ టాస్ కూడా వీడే చెప్తాడు. ప్రపంచంలో ఏ కాయిన్ ఎట్లా పడుతుంది అని తెలుసుకోవడం అది ఎవరికి తెలుస్తుంది? వీడు ఒకటి చెప్తే అది కొన్నిసార్లు రైట్ అవుతుంది. ఎందుకంటే అది కాయిన్ బొమ్మ బొరుస పడుతుంది. బొమ్మ పడ్డది అనుకోండి, వాడు ఏం చేస్తాడు, ఆ నేను చెప్పింది కరెక్టేగా అంటాడు. బొరుసు పడ్డది అనుకోండి, వాడు చెప్పింది తప్పు అయితే ఆ వీడియో డిలీట్ చేస్తాడు. ఈ రోజు నేను చెప్పింది కరెక్టే అని నెక్స్ట్ వీడియోలో పెడతాడు. మీరు అది నమ్మి వాడికి ఒక లక్ష లక్ష రూపాయలు ఇచ్చి, స్వామీజీ నెక్స్ట్ ఐపీఎల్ మ్యాచ్లో ఎవరు గెలవబోతున్నారు అంటే వాడికి నోటికి వచ్చిన టీం పేరు చెప్తాడు. వాళ్ళని నమ్ముకొని మీరు బెట్టింగ్లు చేయడాలు అవి చేయకండి. ఎంతో మంది ఫేక్ బాబాల్ని రీసెంట్గా అరెస్ట్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. కానీ రోజుకొక ఫేక్ బాబా మళ్ళా పుట్టుకొస్తున్నాడు. కొత్తగా ఇన్వెస్ట్మెంట్ బాబాలంట. అంటే వీడు ఏ స్టాక్ ఎప్పుడు పెరుగుతుందో కూడా చెప్పగలిగే బాబాలు. పెద్ద పెద్ద అనలిస్టులు స్టాక్ ఎక్స్చేంజ్ స్టడీ చేసి స్టాక్స్, ట్రేడ్స్ వీటి గురించి అనలైజ్ చేసి వాళ్ళే ఎన్నో మిస్టేక్లు చేస్తుంటే వీళ్ళు సరదాగా ఏ టాటా పెరుగుతుంది ఈరోజు, సిప్లా పెరుగుతుంది ఈరోజు, వాని ఇష్టం వచ్చినట్టు చెప్పడం, దాంట్లో మిమ్మల్ని ఇన్వెస్ట్ చేయండి అని చెప్పడం, లింకులు కూడా వీడే పంపిస్తాడు. క్రిప్టో కరెన్సీ రేట్లు కూడా ఈ ఫేక్ బాబాలే డిసైడ్ చేస్తారు. మీరు మారకపోతే, మీరు ఈ ఫేక్ బాబాల్ని నమ్మితే చివరికి మీ జీవితం తలకిందులైపోయి తారుమారైపోద్ది. ఆలోచించుకోండి. ఇంకా ఫైనల్గా మూవీ అనలిస్ట్ బాబాలు. వీళ్ళు ఏ మూవీ హిట్ అయిద్దో ఏ మూవీ హిట్ కాదో కూడా చెప్పగలుగుతారు. ఒక సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా చూసి మూవీ రివ్యూవర్స్ ఒక రివ్యూ ఇస్తారు. ఆడియన్స్ నచ్చితే వాళ్ళ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి చెప్పి మళ్ళీ తీసుకెళ్ళటము, లేకపోతే వీళ్ళే మళ్ళీ వెళ్ళటము జరుగుతుంది. వీళ్ళు సినిమా చూడకుండా, కనీసం ట్రైలర్ కూడా చూడకుండా ఓం భీమ్ అరే సినిమా బుష్, ఓం భీమ్ బుష్ అరే సినిమా బుష్, సినిమా పోద్దంట. వీళ్ళు సరదాగా ఒక మాట చెప్తారు. ఆ మాటను నమ్ముకొని ఎంతో మంది ఎన్నో లక్షల పైసలు పెట్టుకుంటారు. ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఇట్లాంటి ఫేక్ బాబాలు నమ్ముకొని వాళ్ళు చాలా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ మూలిక babas. వీళ్ళు మీకు బ్యాటింగ్ కి పనికి రాకపోతే ఎక్కడెక్కడనో అడవుల్లోంచి చెట్లలోంచి పనికి మాలిన కొమ్మలు ఎరగొట్టుకొని వచ్చి అవి వాటిని చెక్కి ఒక మంచి షేప్ చేసి ఇవి పవర్ఫుల్ మూలికలు, ఈ మూలికలు వాడితే మీకు జుమ్ అంటది, ఈ మూలికలు వాడండి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీరు ఒకటే బ్యాటింగ్ చేయొచ్చు అంటారు. వీళ్ళని నమ్ముకుంటే మీరు అసలు బ్యాటింగ్ ఎందుకు పనికి రాకుండా పోతారు. వీళ్ళనే మూలిక బాబాలు అంటారు.
దేవుని నమ్ముకోండి, దండం పెట్టుకోండి, అంతే. ఇకండి ఈ ఫేక్ బాబాల్ని నమ్మకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త స్కామ్తో కలుద్దాం. Until then, zombie signing off.